ఆద్య శ్రీనుల పెళ్లికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. ఆద్య శ్రీను పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా మండపం పైకి వచ్చేస్తారు. చూడముచ్చటైన జంట అని జానకి వాళ్ళని చూసి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అన్నయ్య, వీళ్ళిద్దరినీ నువ్వు ఆశీర్వదించన్నయ్య ముందుగా అని శివరాం చెప్పటంతో ఆశీర్వదించండి పెదనాన్న అని ఆజా శ్రీను రఘురాం కాళ్ళపై పడుతూ ఉంటారు. లేదు లేదు, మీరు ముందు నా దగ్గర కాదు ఆశీర్వాదం తీసుకోవాల్సింది. మీ నాన్న చాలా పెద్ద మనసుతో మీ ప్రేమని అర్థం చేసుకుని మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి అంగీకరించారు. కాబట్టి ముందుగా మీరు తీసుకోవాల్సింది కిషోర్ ఆశీర్వాదం. ఆయన దగ్గర తీసుకోండి. కిషోర్ ఎక్కడా అని రఘురాం అడుగుతూ ఉంటే ఆయన ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు బావగారు, మీరు ఆశీర్వదించేయండి, ముందు ఈ పెళ్లి జరగనివ్వండి అని వెంకట్రావు అంటే, అయితే నేను వెళ్ళి కిషోర్ని తీసుకువస్తాను, తర్వాతే మీరు పెళ్లి చేసుకుందరు అని రఘురాం అంటారు. దాంతో రామలక్ష్మి, శ్రీను, శౌర్య ముగ్గురు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. బావగారు మీరెందుకు వెళ్ళటం, నేనున్నాను కదా, నేను తీసుకువస్తాను అని వెంకట్రావు బయలుదేరి వెళ్తాడు. ఆయన ఇప్పుడు మత్తులో ఉన్నాడు కదా, ఇప్పుడు ఏంటి ఇలా జరుగుతోంది అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపల పెళ్లి తంతుని మొదలు పెట్టేద్దాము, ఆయన వచ్చిన తర్వాత ఎలాగూ ఆశీర్వదిస్తాడు కదా అని చెప్పేసి ఆజా శ్రీనులు పెళ్లి పీటలపై కూర్చొని ఉంటారు. ఇదిగో నాయన ఈ తాళి తీసుకొని అమ్మాయి మెల్లో కట్టు అని పూజారి గారు చెప్పటంతో శ్రీను తాళి తీసుకొని ఆజ మెల్లో కట్టబోతూ ఉంటాడు. శ్రీను ప్లీజ్, మా నాన్న వచ్చేంత వరకు ఆగు శ్రీను, మా నాన్న ఆశీర్వదించిన తర్వాతే నువ్వు తాళి కర్దువు అని ఆజ అడ్డుకుంటూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి, శౌర్య మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. అయ్యో ఆజేంటి ఇలా మాట్లాడుతోంది అని శ్రీను మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్కడేమో కిషోర్ ఇంకా మత్తులో ఉంటాడు. మరి ఇప్పుడు కిషోర్ వచ్చే వరకు, నిజం తెలిసే వరకు, మళ్ళీ గొడవ జరిగే వరకు ఈ పెళ్లి జరగదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.